పేరుకే పదిహేడు సంవత్సరాల పాత ఇల్లు కానీ ఇప్పటికి కూడా చాలా బాగుంది. అంటే ఒక ఫ్యామిలీ వచ్చి ఉండే విధంగా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి మనకి కోహెడలో ఉంటుంది. కోహెడ నుంచి ఇటు ఇబ్రహీంపట్నం వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు కోహెడ బస్ తిరిగే రోడ్ నుంచి ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి కోహెడలో ఉంటుంది. కోహెడ అనేది మనకి విజయవాడ హైవే పెద్దంబర్పేట నుంచి ఫోర్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఒక్క వంద యాభై రెండు గజాల్లో ఉంటుందన్నమాట. ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఎనిమిది డైమెన్షన్స్తో ఉంటుంది. టూ బిహెచ్కే ఇల్లు. మనకి అప్పుడు పాత స్టైల్లో కబోర్డ్స్ కూడా చేయడం జరిగిందనమాట. ఇంకా చి ఇల్లు చాలా నీట్గా ఉంది. ఈ ఇల్లుకి వచ్చేసి మనకి రెండు రోడ్లు ఉన్నాయి. ఇంటి ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చి సౌత్ ఫేసింగ్ ఉంటుంది. రెండు సైడ్లు కూడా పన్నెండు ఫీట్ల రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్స్, డ్రైనేజ్ అన్నీ అయిపోయినాయి అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఎక్కువ చెప్పట్లేదు, రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మనకి చిన్న కార్ పార్కింగ్ ఉంది. అయితే ఈ ఇల్లు వచ్చేసి మనకి పిల్లర్స్ ఉండవు, జస్ట్ ఫోర్టీన్ ఇంచ్ వాల్ మీదనే కట్టడం జరిగింది. అదేవిధంగా బోర్ కూడా ఉండదు. మనకు full water, Krishna water full వస్తాయి అనమాట. ఈ విషయాలు గమనించండి. ఈ ఇల్లు గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఈ ఇల్లుకి విజిట్కి రావాలన్నా కానీ డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. Thanks for watching. This is Ranjith Kumar.